హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ అనేది Venky Manuboti అనేది ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి యాభై ఆరు సూడి గొర్రెలు, ఏడు పిల్లలు మాత్రమే ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి తక్కువ ధరలో రైతు వారీగా తక్కువ రేట్లో మనకి యాభై ఆరు గొర్రెలు ఏడు పిల్లలు మాత్రమే మనకి ఫ్రీగా అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి యాభై ఆరు గొర్రెలు ఏడు పిల్లలు జత ప్రైజ్ అనేది మన అన్నవాళ్ళు ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచిల కోన దగ్గర పెనుబర్తి విలేజ్ బ్రదర్. పెనుబర్తి విలేజ్ అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ మనకి యాభై ఆరు గొర్రెలు ఏడు పిల్లలు ఏడు పిల్లలు మాత్రమే ఉన్నాయి మనకి. మిగతాయి మనకి సూటి మీద అనేది ఉన్నాయి. మనకి వీనేదానికి టైం అనేది మనకి నెల రెండు నెలల పైన, మ్యాక్సిమం రెండు నెలల పైన బ్రదర్. నెల లోపల ఏంటో నేను చెప్పను, మ్యాక్సిమం రెండు నెలలు మూడు నెలలు టైం పడుతుంది. అంటే టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో మనకి ఈ గొర్రెలు అనేది తినేదానికి అవకాశం ఉన్నాయి. ప్రతి గొర్రె అనేది సూటి మీద అనేది ఉన్నాయి. ఇవి జత అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అని చెప్తున్నారు. ఇది ఇంకోసారి అడ్రస్ కూడా చెప్తాను మీకు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెనుబర్తి విలేజ్ అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా నాలుగైదు కట్టలు అనేది ఉన్నాయి. ఆ వీడియోలో కూడా తీసుకొచ్చున్నాను. ఆ వీడియోస్ అనేది రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఈ కట్ట అనేది మనకి తక్కువ ధరలో రీజనబుల్ రేట్కి అనేది రావచ్చు. జోడీ అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అని చెప్పారు. ఫైనల్ రేట్ అయితే మనకి ఇరవై నాలుగు వేలు చెప్పారు బ్రదర్. ఫైనల్ రేట్ అనేది మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఒక ఐదు వందలు అటో ఇటో ఉండొచ్చు. ఫైనల్ అంటే ఫైనల్ కాదు, మనం వచ్చి లైవ్లోకి వచ్చి చూసుకొని మీకు జీవాలు నచ్చాయంటే మనకి ఫైనల్గా ఇరవై మూడు వేల ఐదు వందలు ఆ మధ్యలో అనేది రావచ్చు. కావాలనుకుంటే వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే లైవ్ లేక రండి. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేవారు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకొని ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఓకేనా? ఇక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేటి పిల్లలు, త్రీ ఫోర్ మంత్స్ పొట్టేటి పిల్లలు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఏదైనా సరే ఏజ్ వాళ్ళనేది లైవ్ లేక రండి, లైవ్లో వచ్చి చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే అడ్వాన్స్లు వేసుకొని ఇబ్బందులు పడే కంటే లైవ్లోకి వచ్చుకొని చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది కొని తీసుకెళ్ళండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.